తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఘనతరమైనటువంటి రికార్డు సాధించారనే చెప్పాల్సి ఉంటుంది. దాదాపు 14 సంవత్సరాలుగా నిలిచిపోయినటువంటి తెలుగు సినీ పరిశ్రమలకు అవార్డులు ఇవ్వడము, అందులోని తెలంగాణ విప్లవ యోధుడిగా చెప్పేటటువంటి గద్దర్ పేరిట స్వతంత్రంగా ఒక అవార్డుల ప్రక్రియను ప్రారంభించడము, 10 సంవత్సరాలు అంటే తెలంగాణ ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉండేటటువంటి అన్ని చిత్రాలను కూడా ఈ కేటగిరీలోకి తీసుకుంటూ అవార్డులు ఇవ్వడము, దాదాపు చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడము, అంతేకాకుండా అంతకు తగినటువంటి స్థాయిలో ప్రచారం తెచ్చుకోవడం జరిగింది. తాను ఏ విషయంలోనూ వెనకడుగు వేయను, విమర్శలు వచ్చినా ఆరోపణలు వచ్చినా ముందుకు వెళతాననేటటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని రేవంత్ రెడ్డి దీని ద్వారా ఇవ్వగలిగారు. అసలు గద్దర్కి సినిమాలకి పూర్తి స్థాయిలో సంబంధం ఏంటి, జానపద కళాకారులు ఎక్కడున్నారు, తెలుగు చలనచిత్రాలు అంటే అటు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఆంధ్ర అంటే మూలాలు ఉన్నటువంటి వాళ్ళు తీసిన సినిమాలే నా వాళ్ళకే అవార్డులు ఇస్తారు, ఇలా రకరకాల విమర్శలు వచ్చినాయి. కానీ వాటన్నిటినీ పక్కన పెడుతూ తాను అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తానని నిరూపించుకున్నాడు. అంతేకాకుండా ఇటీవల కాలంలో తెలంగాణలో ఉండేటటువంటి ప్రభుత్వానికి తెలుగు పరిశ్రమకి మధ్యలో కొంత గ్యాప్ ఏర్పడిందా అనే విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. అంటే అల్లు అర్జున్ అరెస్టు ఉదంతం దానికి ప్రధానమైనటువంటి కారణం. తర్వాత తెలుగు సినీ పరిశ్రమని చాలా తీవ్ర స్థాయిలోనే రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేయడం, ఈ నేపథ్యంలో ఒక రకంగా భయాందోళనలు అంటే పరిశ్రమలో భయాందోళనలు నెలకొన్నాయి. కానీ ఇక్కడే సెటిల్ అయిపోయినటువంటి పరిశ్రమ అగ్రనటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, హైదరాబాద్ మీద తెలంగాణ మీద ఆధారపడాల్సినటువంటి ఒక పరిస్థితి, ఒక అనివార్యత ఉంది. అందువల్ల వాళ్ళు సర్దుకుపోయేందుకే సిద్ధమయ్యారు. అదే సమయంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక రకంగా చెప్పాలంటే ఎవరిని లెక్క చేయలేనటువంటి, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేనట్టుగా తాము స్వతంత్రులు అన్న తరహాలో ప్రవర్తించడము, గతంలో బీఆర్ఎస్ తోటి కొంత తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటుకుని రాసుకుని తిరగడము, కాంగ్రెస్ పార్టీకి మాత్రం దూరంగా ఉండడము, ఈ క్రమంలో వాటిని ఒక హెచ్చరిక చేసి దారిని తెచ్చుకునేటటువంటి క్రమంలో భాగంగానే రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా సీరియస్ కామెంట్స్ చేయడం, చలనచిత్ర పరిశ్రమని అవసరమైతే తాట తీస్తాను అనే స్థాయిలోకి వెళ్ళడము, ఇదంతా వాళ్ళందరినీ కూడా ఒక రకంగా అలర్ట్ చేసింది, అప్రమత్తం చేసింది. దాంతో మొత్తము సినీ పరిశ్రమ అంతా దారికొచ్చి ముఖ్యమంత్రి ముందు సాగిలపడడం అని అందామా, లేదంటే ముఖ్యమంత్రి ముందు క్యూ కట్టక తప్పనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. దీని తర్వాత మాత్రము బుజ్జగింపులు మొదలుపెట్టి ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నామంటూ గద్దర్ అవార్డులు ఇవ్వడం అనేటటువంటి దాని ద్వారా చలనచిత్ర పరిశ్రమ మొత్తాన్ని సంతృప్తిపరచడము, మొత్తం అంతటిని కూడా కాంగ్రెస్కు అనుకూలంగా రేవంత్ ప్రత్యేకించి ముఖ్యమంత్రి ఏ రకంగానైనా ప్రోత్సహిస్తాడనేటటువంటి భావనకు తీసుకురావడానికి రేవంత్ రెడ్డి పన్నినటువంటి వ్యూహము చాలా సక్సెస్ఫుల్ ఫలితాలను ఇచ్చింది. ఇప్పుడంతా రేవంత్ రెడ్డి భజన చేసేటటువంటి స్థాయికి తెలుగు చలనచిత్ర పరిశ్రమ వచ్చిందనే చెప్పాల్సి ఉంటుంది. ఇదే సమయంలో అసలు చలనచిత్ర పరిశ్రమ పట్ల తనకు ఉండేటటువంటి ఆసక్తిని రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో వివరించారు. 2.5 గంటల పైచిలుకు ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ వేదిక, అవార్డుల వేదిక మీద గడపటము, తర్వాత చలనచిత్ర పరిశ్రమకి సంబంధించి 2047లో ప్రత్యేకంగా ఇటు ఇప్పుడు చూస్తే కనుక తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఉండేటటువంటి అవకాశాలను ఆయన ప్రత్యేకంగా వివరించారు. అటు తమిళనాడు, మద్రాసు, చెన్నై గతంలో ఒక దక్షిణాది భారతదేశ చలనచిత్ర పరిశ్రమ కేంద్రంగా ఉండేది. వాళ్ళకు ఉండే రకరకాల ఈక్వేషన్స్ తోటి ఇప్పుడు చెన్నై అనేటటువంటిది కేవలం తమిళ చిత్ర పరిశ్రమ కేంద్రంగా మాత్రమే మిగిలింది. బెంగళూరు ఒక చిన్న చిత్ర పరిశ్రమతో వాళ్ళు వాళ్ళు, తర్వాత మలయాళం వాళ్ళు వాళ్ళకు వాళ్ళు, ఇలాగా ఇంకా ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు చలనచిత్ర పరిశ్రమ హైదరాబాద్లో పూర్తి స్థాయిలో సెటిల్ అయిపోయినటువంటి వాతావరణం ఉంది. అందువల్ల ఇప్పుడు ఇతర పరిశ్రమలకు అంటే బాలీవుడ్కి కానీ హాలీవుడ్కి కానీ ఆతిథ్యం ఇచ్చి ఇక్కడ సినిమాలు నిర్మించే స్థాయికి ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్థాయి నుంచి ఇప్పుడు తెలంగాణ వరకు హైదరాబాద్ పర్టికులర్లీ ఆవిర్భవించిందనే చెప్పాలి. రామోజీ ఫిల్మ్ సిటీ కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి వసతులు కావచ్చు, కళాకారులు కావచ్చు, టెక్నికల్గా ఇక్కడ ఏర్పడినటువంటి వ్యవస్థలు కావచ్చు, ఇవన్నీ భారతదేశ చలనచిత్ర పరిశ్రమకి ముంబై తర్వాత కేరఫ్గా హైదరాబాద్ మారడానికి అవకాశం ఉంది. దక్షిణ భారతదేశంలో మిగిలినటువంటి పరిశ్రమలకి దేనికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే చెన్నై అంటే హిందీ పరిశ్రమ రావడానికి కానీ, హిందీ నటులు కానీ, హిందీ దర్శక నిర్మాతలు కానీ చెన్నై పట్ల ఒక రకమైనటువంటి వ్యతిరేక భావంతో ఉంటారు. ఎందుకంటే అక్కడ జరిగే హిందీ వ్యతిరేక ఉద్యమాలు, ఇతరత్ర అనేక అంశాల కారణంగా. తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎలాగూ చెన్నై పట్ల అక్కడి నుంచే విడిపోయి వచ్చింది కనుక కొంత దూరాన్ని ప్రదర్శించక తప్పదు. అందువల్ల ముంబైకి కూడా అంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రత్యేకత హైదరాబాద్కి హిందీ పరిశ్రమ పట్ల కూడా ఏమి వ్యతిరేకత భావం ఉండదు, హిందీ భాష పట్ల వ్యతిరేక భావం ఉండదు, కన్నడ భాష పట్ల వ్యతిరేక భావం ఉండదు. అందువల్ల హై బడ్జెట్ సినిమాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల నిర్మించుకోవడానికి, రామోజీ ఫిల్మ్ సిటీని వాడుకోవడానికి అవసరమైతే ప్రభుత్వం కూడా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీకి కానుకగా ఒక ఫిల్మ్ సిటీని ఇవ్వడానికి సైతం సిద్ధంగా ఉంది అనే సంకేతాన్ని ఇచ్చారు. దిల్ రాజును కూడా ఈ మేరకు ప్రభుత్వపరమైనటువంటి వసతులు కల్పించడానికి ప్రభుత్వ పరంగా అతి తక్కువ ధరతో నిర్మాణాలకు సంబంధించి స్టూడియో ఇతరత్ర ఏర్పాట్లకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అందువల్ల చలనచిత్ర పరిశ్రమ ఇక్కడ అభివృద్ధి చెందాలి. అంతేకాకుండా ఫార్చ్యూన్ 500 కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిలో 85 పరిశ్రమలు అంటే ప్రపంచవ్యాప్తంగా అత్యంత సక్సెస్ఫుల్ పరిశ్రమలుగా, అత్యంత ధనవంతమైనటువంటి సంస్థలుగా ఉన్నటువంటి దాంట్లో 500 సంస్థలలో 80 సంస్థలకి హైదరాబాద్తో అనుబంధము, అనుసంధానము, లేదంటే శాఖా కార్యాలయాలు ఇవన్నీ ఉన్నాయి కనుక చలనచిత్ర పరిశ్రమలో కూడా అంటే హాలీవుడ్ లాగే చలనచిత్ర పరిశ్రమలో కూడా ఒక ముద్ర వేసుకోవాలి హైదరాబాదు. అందుకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తానంటూ రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడము, దాంతోపాటుగా ఆయన ప్రత్యేకించి మొదటి నుంచి అంటే విడదీసి చూడకుండా, అంటే ఆంధ్రప్రదేశ్ నటులు వేరు, ఇక్కడ తెలంగాణకు సంబంధించి వేరు అని కాకుండా మొత్తం అంతటినీ కూడా కలిపి ఆయన చెప్పడము, ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తరము, కృష్ణ కృష్ణరాజు శోభన్ బాబు తరము, తర్వాత వచ్చినటువంటి చిరంజీవి, బాలకృష్ణ, అక్కినేని నాగార్జున, తర్వాత వెంకటేష్ తరము, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ తరము, ఇప్పుడు ఐదో తరం అయినటువంటి బన్నీ, వీళ్ళ తరం అంటే బన్నీ, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ తరము, వీళ్ళన్నింటినీ ప్రత్యేకించి ప్రస్తావిస్తూ ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ అంతా ఒకటే అనేటటువంటి మార్కు వేయడానికి ప్రయత్నం చేయడము, ఇంకా ప్రత్యేకించి పర్టికులర్లీ వ్యక్తిగతంగా అనుబంధాన్ని సైతం తాను చలనచిత్ర పరిశ్రమ ఉజ్వల భవిష్యత్తును ముందుగానే చూస్తున్నాను, తాను ఇంకొక 20 ఏళ్ల పాటు రాజకీయాల్లోనే ఉంటాను, అందువల్ల ఏ హోదాలో ఉన్నప్పటికీ తాను చలనచిత్ర పరిశ్రమకు సహకరిస్తాను అని ఆయన స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడము, తనకి చలనచిత్ర పరిశ్రమ వాళ్ళతో ఉండేటటువంటి అనుబంధం, జాతకం చెప్తాను మీకు, మీకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉందని చెప్పడము, ఎప్పుడో 20 ఏళ్ల క్రితమే చిన్నపిల్లగా ఉన్నప్పుడే అశ్విని దత్ కుమార్తెని నువ్వు రెడ్ల అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు అంటే ఓన్ చేసుకోవడం, కలిపేసుకోవడం, రెడ్డి సామాజిక వర్గం ఆయన కమ్మ సామాజిక వర్గం కలిసి ముందుకు వెళ్ళాలనే సంకేతాన్ని డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ అశ్విని దత్ కుమార్తె, అలాగే నాగ్ అశ్విన్ అంటే కల్కి సినిమా డైరెక్టర్ అయినటువంటి నాగ్ అశ్విన్ని అశ్విని దత్ కుమార్తె పెళ్లి చేసుకోవడము, ఈ సంఘటన తాను 20 ఏళ్ల క్రితమే నువ్వు రెడ్ల అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు అని చెప్పడం ద్వారానే తాను ముందస్తుగానే ఊహిస్తానని, తన జీవితంలో కూడా ఏం కావాలనుకుంటే అది సాధించాను, ఇప్పుడు సినిమా పరిశ్రమకు సంబంధించి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును ఊహిస్తున్నాను, ఖచ్చితంగా ముందుకు వెళతారు. తాను ఎలాగైతే రాజకీయ రంగంలో ఏ స్థాయి కావాలని కోరుకున్నానో ఆ స్థాయికి చేరుకోగలిగానో అలాగే సినిమా పరిశ్రమ కూడా చేరుకుంటుంది, దానికి తాను భరోసాగా ఉంటానంటూ రేవంత్ రెడ్డి చెప్పడము. ఓవరాల్గా అయితే ఇక్కడ నిజానికి సినిమా పరిశ్రమలో సైతము రెడ్డి కమ్మ సామాజిక వర్గాల మధ్య కొంత గ్యాప్ ఉండడము, ప్రాంతాల పరంగా ఆంధ్ర తెలంగాణ అనేటటువంటి విభజన ఉండడం, వీటన్నిటినీ కలిపేసే విధంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి కమ్మ సామాజిక వర్గానికి అందుకున్నటువంటి సంబంధాలు బాంధవ్యాలను గుర్తు చేయడం, తర్వాత ఉమ్మడిగా అంత పరిశ్రమ అంతటినీ కూడా ఆంధ్ర తెలంగాణ అని కాకుండా ఉమ్మడిగా పరిశ్రమను చూడడము, తర్వాత ఇక్కడ ఉండేటటువంటి అవకాశాలు ప్రత్యేకించి బాలీవుడ్ హాలీవుడ్ సైతం రావడానికి అవకాశం ఉంది కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పడం, ఖచ్చితంగా ఇది కొన్ని వేల మంది కళాకారులకు ఉపాధినిచ్చేటటువంటి కేంద్రంగా హైదరాబాద్ మారుతుంది. తెలంగాణ ప్రభుత్వానికి చలనచిత్ర పరిశ్రమకి ఎటువంటి గ్యాప్ లేదు అనేటటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలని ఈ అవార్డుల ఫంక్షన్ ఇవ్వగలిగిందనే చెప్పాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది, నంది అవార్డుల సంగతి ఏంటి అనేటటువంటిది. దీనివల్ల అక్కడ కూడా పరిశ్రమ అభివృద్ధి చెందడానికి, అదే సమయంలో చలనచిత్ర పరిశ్రమకి పెద్ద ఎత్తున ప్రభుత్వం నుంచి ప్రోత్సాహాలు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. 10 ఏళ్ల అవార్డులు ఒకేసారి ఇవ్వడంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళు, ప్రతిభ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, తర్వాత గత 10 ఏళ్ళుగా నిర్మించినటువంటి సినిమాలు అవన్నీ ప్రభుత్వపరమైనటువంటి ప్రోత్సాహాన్ని పొందడము, రాజకీయాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కళ సినిమాలకు సంబంధించినటువంటి ఒక ప్రతిభకి పెద్దపీట వేయడం అనేది ఖచ్చితంగా అభినందించదగ్గ విషయమే అంటూ టాలీవుడ్ పరిశ్రమ ముఖ్యమంత్రి రేవంత్ తీరు పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తుంది. ఆయన చెప్పినటువంటి కొన్ని జోకులు కానీ, అసలు పరిశ్రమ అభివృద్ధి చెందడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు కానీ, ఒక ప్రత్యేక చాప్టర్ని తయారు చేయండి, విజన్ 2047లో చలనచిత్ర పరిశ్రమ ఎలా అభివృద్ధి చెందాలనే దాని మీద తెలంగాణలో హైదరాబాద్లో ఒక ప్రత్యేకమైనటువంటి చాప్టర్ని తయారు చేయండి అని చెప్పడం కానీ, రాజమౌళి వంటి వాళ్ళు ఇందుకు పూనుకోవాలి అంటే సూచించడం కానీ, ఇది ఖచ్చితంగా ఒక స్టడీ చేసి చలనచిత్ర పరిశ్రమ మీద ముందడుగు వేయడానికి రేవంత్ ఒక పూనిక వహించారనే చెప్పాల్సి ఉంటుంది.